Hello friends, welcome to sysudu flavours of entertainment. ఈరోజు స్పెషల్ ఏంటంటే రంజాన్ సీజన్ కాబట్టి ముస్లింలు ఎక్కువగా చేసుకునే స్వీట్ arabian pudding ఎలానో ఈరోజు చూద్దాం. ఇప్పుడు బాదాంని బ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దానికి ఏమేం పదార్థాలు కావాలో ఇప్పుడు చూడండి. Half litre milk, custard powder, బాదాం, కిస్మిస్, milk maid, fresh cream, sugar, bread. ఇప్పుడు మనం కస్టర్డ్లో కొన్ని పాలు యాడ్ చేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం స్వీట్ చేస్తున్నాం కాబట్టి అందులో ఇది యాడ్ చేసిన తర్వాత థిక్నెస్ అనేది వస్తుంది. మధ్య మధ్యలో ఉండలనేది లేకుండా మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం మిల్క్ మేడ్ తీసుకున్నాం కదా, ఈ మిల్క్ మేడ్ని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకున్నాం కదా, ఈ క్రీమ్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రెండింటిని మనం మిక్స్ చేసుకోవాలి. ముందుగా పాలను వేడి చేసుకోవాలి. మనం ఇప్పుడు పాలల్లో షుగర్ యాడ్ చేసుకొని మరగనివ్వాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, ఫస్ట్ మనం యాడ్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేయాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. అలానే థిక్నెస్ అనేది కూడా వస్తుంది. చూసారు కదా ఎలా వస్తుందో థిక్నెస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా చల్లారనివ్వాలి. ముందుగా ఒక బౌల్లో మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా కస్టర్డ్ది స్వీట్, అదే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక లేయర్ ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్లు ఇందులో పెట్టుకుందాం. వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, నార్మల్గా బ్రెడ్ అయినా ఇలానే పెట్టుకోవచ్చు. ఇప్పుడు లైట్గా కొన్ని బాదం, కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకుందాం. Next fresh cream and milk maid add చేసుకుంది కదా, ఆ మిక్స్ అనేది ఇందులో పోసుకోవాలి.
నెక్స్ట్ ఇంకొక లేయర్ బ్రెడ్ బ్రెడ్ మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం కస్టర్డ్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం బాదం కిస్మిస్ యాడ్ చేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు బాదం, కాజు, పిస్తా ఇష్టం మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఫైనల్గా మనం బాదంతో గార్నిష్ చేసుకుంటే దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చల్ల చల్లని arabian pudding ready.